ప్రపంచ క్షయ నివారణ కార్యక్రమంలో ఆశా పవిత్రకు అవార్డు ప్రదానం. నెల్లూరు: ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో జిల్లా Leprosy, AIDS and T B officer doctor S K Khadarvalli మరియు District Coordinator of Hospital Services doctor Ramesh Nath మరియు ఇతర ప్రోగ్రాం ఆఫీసర్ల ఆధ్వర్యంలో ప్రపంచ క్షయ నివారణ వేడుకలు జరిగాయి. తర్వాత క్షేత్రస్థాయిలో ప్రతిభ కనబరిచిన వారికి అవార్డుల ప్రదానం చేశారు. ఇందులో భాగంగా స్థానిక జేఎన్ఆర్ కాలనీకి చెందిన ఆశా పవిత్రకు డిఎంహెచ్ఓ కార్యాలయంలో అవార్డును ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. నా పేరు పవిత్ర. నేను జేఎన్ఆర్ కాలనీలో ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఆ, మార్చి ఇరవై నాలుగో తేదీన క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా ఈరోజు నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. అందరికీ కృతజ్ఞతలు. సార్లకు అందరికీ, డిఎంహెచ్ఓ సార్లకు అందరికీ నా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. నేను ఎంతో ఏఎన్సీలు, పిఎన్సీలు జీజీహెచ్కి తీసుకుని వెళ్తుండగా, పనిచేస్తుండగా నాకు సార్లు గుర్తించి నన్ను ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. అందరికీ ధన్యవాదములు.